తెలుగుదేశం పార్టీకి ఎన్నుముకలు పార్టీ కార్యకర్తలు. గ్రామ స్థాయిలో బలంగా ఈరోజు మీరు చూస్తే సభ్యత్వాలు తీసుకున్న వ్యక్తులు కావచ్చు, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాడిన వ్యక్తులు కావచ్చు, పోరాటానికి సిద్ధపడిన వ్యక్తులు కావచ్చు, అదేవిధంగా నాయకుల్ని ఈరోజు పల్నాడు జిల్లాలో ఏడుకి ఏడు నియోజకవర్గాల్ని గెలిపించిన కార్యకర్తలు ఈరోజు అన్ని విషయాల్లోనూ ముందుకి వెళుతూ ఉన్నారు. కారణాలు ఏంటంటే ప్రజా సమస్యల్ని తెలుసుకోవటం కోసం, ప్రజల్లో భాగస్వామ్యం అవటానికి కోసం గౌరవ మంత్రివర్యులు ఈరోజు వచ్చినప్పుడు వారు చెప్పారు, స్వాగతం పలికిన విధానం కానివ్వండి, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు మాచర్ల శాసనసభ్యులు వారు ఎన్ని కష్టాలు పడ్డారు, ఏ విధంగా సమస్యల్ని ఎదుర్కొన్నారు, తన సొంత ఊరు రావడానికి కూడా అడ్డుపడిన రోజులు ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు పిచ్చి సన్యాసులు మాట్లాడుతూ ఉన్నారు, ఎందుకంటే ప్రతిరోజు మాట్లాడుతూ ఉన్నారు, మమ్మల్ని ఏ మమ్మల్ని ఏది జైలు పాలు చేసి వాళ్ళు పథకాలని మర్చిపోయే విధంగా, ప్రజలు మర్చిపోయే విధంగా, వాళ్ళు ఇచ్చిన హామీలను మర్చిపోయే విధంగా ఈరోజు అంటే డైవర్ట్ రాజకీయాలు చేస్తున్నారు అనే దాని మీద అటు రాయలసీమ నుండి, అటు ఉత్తరాంధ్ర నుండి, ఇటు మన కోస్తా జిల్లాల నుండి మాట్లాడుతూ ఉన్న ఒక్కొక్క నాయకుడితో మాట్లాడిస్తూ ఉన్నారు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను, మీరు సంవత్సర కాలం అయింది, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవటం కోసం అహర్నిశలు శాసనసభ్యులు కష్టపడుతున్నారు, శాసనసభ్యులతో పాటు మంత్రివర్యులు కష్టపడుతున్నారు, వీళ్ళందరితో పాటు ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏ విధంగా కష్టపడుతుంది, ఏ విధంగా ప్రణాళికలు సిద్ధం చేసుకుని ముందుకు వెళ్తున్నారు అనేది ప్రజలందరూ గమనిస్తున్నారు. ఎందుకు గమనిస్తున్నారంటే వైట్ పేపర్స్ అనేది రిలీజ్ చేసిన తర్వాత ఒక్కొక్క దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మీరు గుంతల రోడ్లు ఇస్తే ఆ గుంతల రోడ్లు బాగు బాగు చేసుకోవటం, ఖజానాన్ని పూర్తిగా ఖాళీ చేస్తే ఆ ఖజానాన్ని ఏ విధంగా మళ్ళీ ముందుకు తీసుకెళ్ళాలి, అదేవిధంగా ఇటు ఇచ్చిన వాగ్దానాలని ఏ విధంగా తీర్చాలి అనే విధానంలో ఇందాక పెద్దలు చెప్పారు, మంత్రివర్యులు చెప్పారు, అన్నిటినీ అటకెక్కిస్తే అటకెక్కించిన వాటన్నిటినీ సక్రమ మార్గంలో ముందుకు తీసుకురావడం కోసం కష్టపడి పనిచేస్తుంటే ముఖ్యమంత్రి, కూటమి ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి, అదేవిధంగా మంత్రులు, శాసనసభ్యులు ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రజా సమస్యల మీద పోరాడుతూ ఉంటే వీళ్ళు అంటుంటారు తప్పు చేసి ఈరోజు చట్టం తన పని తాను చేసుకుపోతుంది అనే దాని మీద ఈ ప్రభుత్వం ఆలోచిస్తూ వాళ్ళు చేసిన ప్రతిదీ ఏ కార్యక్రమం తలపెట్టినప్పుడు కూడా గతంలో స్వార్జనతోటే ఉన్న కార్యక్రమాలు ఉన్నాయి. అది నియోజకవర్గం అందరికీ తెలిసిన అంశమే, పెద్ద పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
ప్రజా సమస్యల మీద మాట్లాడే అర్హత మాజీ శాసనసభ్యుడికి ఉందా? లేదు కదా. ఎందుకంటే అతను అన్ని సమస్యలే తెచ్చిపెట్టాడు. ప్రజల్ని ఒక జలగలాగా, పెద్ద జలగా చిన్న జలగలాగా పీక్కు తిన్నారు. అదేవిధంగా కార్యకర్తలు వాళ్ళకి చీమల్లా కనబడ్డారు, తొక్కుంటా పోయారు. ప్రతిపక్షం అంటే విలువ లేకుండా చేశారు. కానీ ప్రతిపక్షాన్ని గౌరవిద్దామని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా అందరూ మేము గౌరవిస్తూ, మీరు నిజాయితీ పరులైతే నిరూపించుకోండి. మీరు చేసే అన్ని తప్పుడు పనులు కాబట్టి ఏదో ఉందిలే అనే ఉద్దేశంతో మాట్లాడుకుంటూ రాసుకుంటూ ఉంటే ప్రజలు చూస్తూ ఉన్నారు. తప్పనిసరిగా వీళ్ళు ఇలానే నడుస్తూ ఉంటే ప్రజల యొక్క ప్రగతి కోసం, అదేవిధంగా ఆంధ్రుల యొక్క అభివృద్ధి కోసం, అంటే అన్ని రంగాల్లో అభివృద్ధి కోసం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం కోసం అటు ప్రభుత్వం కానివ్వండి, శాసనసభ్యులు కానివ్వండి, మంత్రివర్యుల యొక్క సహకారాలతోటి తప్పనిసరిగా ముందుకెళ్తారు. ఒకటే మనం గమనించుకోవాల్సిన పరిస్థితి. ఏదో ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు, నిన్న కూడా మాట్లాడారు, ఈరోజు కూడా మాట్లాడుతూనే ఉన్నారు. ఏంటి ఇదంతా? మనం సూపర్ సిక్స్ పథకాలు అంటే ఇచ్చిన హామీలు కళ్ళు ముసుగుపోయినాయా? ఒక్కోటి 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 ఒక్కోటి. అదే ఇందాక మంత్రివర్యులు చెప్పినట్టు ఒక్క పింఛను ఇవ్వటం కోసం రెండు వేల రూపాయలు గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఇస్తే వెయ్యి రూపాయలు పెంచి ఇస్తానన్నది ఐదు ఐదు సంవత్సరాలు దేకిన కథ అందరికీ తెలిసిన విషయమే. ఇందాక మేము ప్రజల దగ్గరికి వెళ్తున్నప్పుడు వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. ఇచ్చిన మాట కోసం ఒక్క రోజు కూడా ఒక రెండో రోజు రాకుండా మొదటి రోజునే పూర్తి చేసి ప్రజా సమస్యల్ని పరిష్కరిస్తున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, పింఛను ఇస్తున్న ప్రభుత్వం. అదేవిధంగా ఇవ్వని హామీలు ఎన్నో, ఇవ్వని హామీలు ప్రగతి కోసం, అభివృద్ధి కోసం ఇవ్వని హామీలు ఎన్నో అమలుపరుస్తున్న ప్రభుత్వం అనేది ఒక్కసారి గమనించుకోవాలి. తప్పనిసరిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కరెక్ట్ చేసుకుంటూ అన్ని విధాల మరి సూపర్ సిక్స్ పథకాలని అమలుపరచగలిగిన ఏకైక ప్రభుత్వం రాబోయే కాలంలో ఒక కూటమి ప్రభుత్వం. దానికి అర్హు దానికి దక్షత ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, మా మంత్రివర్యులు, అదే మా శాసనసభ్యులు అనేది చెప్పడంలో ఎక్కడా రాజీ లేదు. అందుకనే ప్రజల కోసం పాటుపడిన మా కార్యకర్తలను కూడా పింఛను సరిగ్గా అందుతుందా లేదా, ఈరోజు గడప గడపకి సంవత్సర కాలంలోనే గడప గడపకి ఇంటింటికి వెళ్ళి సమస్యల గురించి మాట్లాడుతూ ఉన్ని ఆ సమస్యలన్నిటిని ఏ విధంగా మళ్ళీ పరిష్కరించాలి అనే ధైర్యంగా వెళ్తున్న ప్రభుత్వం, కార్యకర్త, నాయకులు, మా శాసనసభ్యులు, మా మంత్రులు, ఈ కూటమి ప్రభుత్వం అనేది కూడా ఒక్కసారి మనం గమనించుకోవాల్సిన పరిస్థితి.